దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు 26. ఈరోజు వాక్య భాగము: దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనం. అయితే దానియేలుకు వచ్చిన హెచ్చింపు అనగా ప్రమోషన్ను బట్టి అతని సహచరులు ద్వేషించిరి, అతని యందు అసూయపడిరి. అతడు మన మీద ఏల అధిపతిగా ఉండవలెను అని తిరస్కారపు చూపుతో మాట్లాడుకొనుచుండిరి. అంతేగాక అతని మీద కుట్రలు పన్నుచుండిరి. అట్లే ప్రార్థన నమ్మకత్వమును బట్టి మనమును ఉన్నత స్థానములోనికి వచ్చినట్లయినచో ఇతరులు మనలను కూడా ద్వేషించెదరు. దర్యావేషు రాజు మంచివాడే అయినను ఇతర రాజుల వలె తానును ముఖస్థుతి యందు ఆనందించెడివాడు. దానియేలు యొక్క శత్రువులు దీన్ని ఆధారం చేసుకొనిరి. ఇప్పుడు దానియేలులో నెపములు కనుగొనుట ఎట్లు? వారు అనేక గూఢచారులను నియమించి అతనిలో ఏదైనను దోషము కనిపెట్టవలనని ప్రయత్నించిరి. అయితే అతనిలో ఏ దోషమును కనుగొనలేకపోయిరి. అతన్ని దేవుని పద్ధతి యందు తప్ప మరి దేని యందు అతనిలో లోపము కనుగొనలేమని వారు చెప్పిరి. 6వ అధ్యాయము 5వ వచనం. ప్రార్థనా జీవితములో అతడు ఎంత నమ్మకముగా ఉండునో దాన్ని వారు కనిపెట్టిరి. దానియేలు అనేక పనులు బాధ్యతలు గలవాడు. ఎన్నో ముఖ్యమైన విషయములు చూడవలసిన బాధ్యత ఎంత గొప్పదైనను అతడు ప్రార్థనా సమయమును తక్కువ చేయలేదు. ప్రార్థన చేయవలసిన సమయము రాగానే ఆఫీసులో బల్ల మీద అన్నిటిని వదిలివేసి ప్రభువుతో సహవాసములో ఉండేటివాడు. దినమునకు 3 సార్లు ప్రార్థించుచుండెను. ఇందులో ఒక పూటైనను అతడు తప్పిపోలేదు.
నీవు జయించువాడవుగా ఉండగోరినచో ఇంటిలోనూ బయటను నీ పనుల్లోనూ నమ్మకముగా ఉండవలెను. దేవుణ్ణి తప్ప మనుషులను సంతోషపరచుటకు ఏమియూ చేయకుము. ప్రభువైన యేసుక్రీస్తు ఎల్లప్పుడూ నిన్ను చూచున్నాడని జ్ఞాపకముంచుకొనుము. కొందరు 10-15 నిమిషముల కంటే ఎక్కువ ప్రార్థించలేరు. మేమెందుకు ఎక్కువ కాలము ప్రార్థించలేము అని ఆశ్చర్యపడెదరు. ప్రార్థించవలనని ఆశించెదరు గాని ప్రార్థించలేరు. కారణమేమనగా వారు ప్రభువును స్తుతించుటలో ఆరాధించుటలో చాలినంత సమయమును గడపరు. వారికి కావలసిన వాటిని అడిగెదరు అంతే. కనుకనే త్వరలోనే ఎండిపోయెదరు. నీవు జయించువాడవుగా ఉండవలనని కోరిన ఎడల ఇంటి యొద్దను బయటను అన్ని స్థలముల్లోనూ నీ పనులన్నిటిలోనూ నమ్మకముగా ఉండవలెను. మనుషులను తృప్తిపరచుటకు పనిచేయక దేవుణ్ణి తృప్తిపరచుటకు చేయము. యేసుక్రీస్తు ప్రభువు అన్ని సమయముల్లో నిన్ను కనిపెట్టుచున్నాడని నీవు తెలుసుకొనుము. Praise the Lord.